అందరికీ నమస్కారం, నేను లక్ష్మి. ఘాటుకి ఘాటు, కమ్మదనానికి కమ్మదనం. చలికాలం వేడి వేడి రసంలో అలా ఆలు ఫ్రై నంచుకుని తింటే ఇంకా వేరే రెసిపీస్ అవసరం లేదు కదా. చెన్నై అంటేనే రసానికి సాంబార్కి ఫేమస్. ఆ చెన్నై స్టైల్లో చేసిన ఈ rasam రెసిపీ ఈరోజు చూసేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇక్కడ పోపు వేయంగానే వీధి చివరి వరకు గుమగుమలాడిపోయేంత సువాసన వస్తుంది. నేను చెన్నైలో ఒక 1 ఇయర్ పాటు ఉన్నాను. ఆ 1 ఇయర్లో ఈ రెసిపీని నాకు ఎంత బాగా నచ్చిందంటే డైలీ ఖచ్చితంగా ఈ rasam మా ఇంట్లో ఉండాల్సిందే. మీరు కూడా ఒక్కసారి ట్రై చేశారంటే అస్సలు వదిలిపెట్టరు. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకోండి. అందులోకి బాగా పండిన 2-3 టమాటాలని తీసుకోండి. ఇక్కడ మీరు చింతపండు యూజ్ చేయకూడదు అనుకుంటే కనుక ఇంకొక టమాటా వేసుకుంటే చింతపండు స్కిప్ చేసేయచ్చు. ఒక రెబ్బ కరివేపాకు, ముందుగానే నానబెట్టిన ఒక నిమ్మకాయ సైజంత చింతపండు నీళ్ళు. అదే నేను చెప్తున్నాను కదా, ఇక్కడ మీరు చింతపండు స్కిప్ చేయాలనుకుంటే టమాటాలు ఇంకొకటి వేసుకుని గుజ్జు తీసుకోవచ్చు. లేదు మాకు చింతపండు కూడా కావాలనుకుంటే ఈ చింతపండు రసాన్నంతా టమాటాల్లోకి వేసేసుకుని చిటికెడంత పసుపు, రసానికి సరిపడా ఉప్పుని నేను ఇందులోనే వేసేస్తున్నాను. మీరు నీళ్లు క్వాంటిటీ తీసుకునే దాన్ని బట్టి ఉప్పుని యాడ్ చేసుకోండి. టమాటాలు, కరివేపాకు, ఉప్పు, పసుపు అన్నీ బాగా గుజ్జుగా కలిసిపోయేలాగా మన చేత్తోనే స్మాష్ చేసుకోవాలి. ఇక్కడే మ్యాజిక్ యాడ్ అవుతుంది. మనం ఏది చేసినా మన ఇంట్లో వాళ్ళకి ప్రేమతో చేస్తాం కాబట్టి మన చేతులతోనే బాగా స్మాష్ చేసుకోండి. టమాటాల్లో నుంచి గుజ్జు బయటకు వచ్చేయాలి, కరివేపాకులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఇందులోకి వచ్చేయాలి. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళని యాడ్ చేసుకుని ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు పప్పు మీ ఇష్టం అండి, కాస్త చిక్కదనానికి తినేటప్పుడు మనకి చేతికి అంటడం కోసమనే నేను ఇక్కడ పప్పుని యాడ్ చేస్తున్నాను. మరొక 1.5 గ్లాస్ నీళ్లు యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. రసానికి సరిపడా టేస్టీ అయిన పౌడర్ని తయారు చేసుకుందాం. ఒక చిన్న రోల్ తీసుకోండి. ఇక్కడ నేను వాడే మిరియాలు కొద్దిగా లా ఉన్నాయి కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. మీ దగ్గర చిన్నవిగా ఉంటే ఫుల్ టేబుల్ స్పూన్ ఖచ్చితంగా వేసుకోండి. అలాగే ఫుల్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర. క్వాంటిటీ మాత్రం తగ్గించండి, వింటర్ సీజన్లో అసలు తగ్గించకండి. సమ్మర్లో కావాలనుకుంటే మీరు కొద్ది కొద్దిగా మిరియాలు ఒక హాఫ్ టీ స్పూను అలా తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోండి. అలాగే 7-8 వెల్లుల్లిపాయల దాకా వేసాను. అప్పుడే ఈ రసానికి ఘాటు ఫ్లేవర్ వస్తుంది. అలాగే మనం మామూలు టైంలో సమ్మర్లో అలా చేసుకున్నప్పుడు వెల్లుల్లిపాయలు 2 అయితే సరిపోతాయి.
వెల్లుల్లిపాయలు ఘాటు ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కటే వేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపు చిట్పట్లాడిన తర్వాత ముందుగానే దంచిపెట్టుకున్న మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, ఎండుమిరపకాయ మిశ్రమాన్ని ఇందులోకి వేసి ఒక 2 నిమిషాలు, ఎక్కువ వేయించకండి, మాడిపోతుంది మిరియాలు. ఆ మాడిందంటే rasam టేస్ట్ అంతా మారిపోతుంది. ఫ్లేమ్ తక్కువలోనే పెట్టుకోండి. కాస్త వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత ముందుగానే స్మాష్ చేసి పెట్టుకున్న చింతపండు, టమాటా, కరివేపాకు మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకోండి. వేసుకున్నాక కావాలనుకుంటే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క 2-3 పొంగులు వచ్చేంత వరకు పొంగనివ్వండి. ఫస్ట్ కింద చుట్టూ ఇలా పొంగుతుంది, ఆ తర్వాత మొత్తం ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఈ రసానికి ఒక్కటే చిటికండి, ఒక్క 2-3 పొంగులు వస్తే చాలు, స్టవ్ ఆఫ్ చేయొచ్చు. ఎక్కువసేపు పొరలక్కర్లేదు, ఎందుకంటే మిరియాలు చేదొచ్చేస్తాయి, rasam టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. ఒక్క 3-4 పొంగులు వచ్చాయనుకోండి, కొత్తిమీర వేసేసుకుని ఆ వేడి మీదే స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. చిన్నపిల్లలకి చక్కగా అరుగుదలని, పెద్దవాళ్ళకి ఏ డైజెషన్ ప్రాబ్లం రాకుండా హెల్ప్ చేస్తుంది. ఈ వింటర్ సీజన్లో తప్పకుండా చేసుకుని తీరాల్సిందే. ట్రై చేశాక నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you for watching.